అందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ. 15 మే 2025 నుండి 26 మే 2025 వరకు ఈ 12 రోజులు మనకి సరస్వతీ నది పుష్కరాలు ఏర్పడుతున్నాయి. చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా దేవగురు అయినటువంటి బృహస్పతి 14 మే 2025 రాత్రి 8:58 మిథున రాశిలోకి ప్రవేశించడం చేత సరస్వతీ నదికి పుష్కరాలు సంభవిస్తున్నాయి. ఈ సరస్వతీ నది పుష్కరాలు చాలామంది ఎక్కడ త్రివేణి సంగమం జరిగినా అక్కడ సరస్వతీ నది అంతర్వాహినిగా ఉందని అపోహపడి చేసుకుంటున్నారు. అది తప్పు. సరస్వతీ నది పుష్కరాలకి ఆచరించడానికి ఉత్తమమైనటువంటి యోగ్యమైనటువంటి క్షేత్రం ఏదైనా ఉంటే అది ఉత్తరప్రదేశ్లోని అలహాబాద్ ప్రదేశ్కి దగ్గర ఉన్నటువంటి ప్రయాగ క్షేత్రం. పురాణాల ప్రకారం నిరూపితమైనటువంటి త్రివేణి సంగమం ఉన్నటువంటిది, సరస్వతి నది అంతర్వాహినిగా ఉన్నటువంటి క్షేత్రం ఈ క్షేత్రంలో. లేదా మనకి ముఖ్యంగా ఉత్తర భారతంలో ఉన్నటువంటి కురుక్షేత్రం వద్ద ఉన్నటువంటి పుష్కరణ ఏదైతే సరోవరం ఉందో ఆ క్షేత్రంలోనూ, అలాగే గుజరాత్లో కూడా ఈ మూడు క్షేత్రాలు చెప్పినప్పటికీ త్రివేణి సంగమైనటువంటి ప్రయాగ క్షేత్రంలో గనక బృహస్పతి మిథునంలో ఉన్నప్పుడు చేసేటువంటి పుష్కర స్నానం చాలా ఉత్తమం అని చిలకమర్తి పంచాంగరీత్యా తెలియజేస్తున్నాను. ఇలా దేవగురు బృహస్పతి ఒక రాశి నుండి మరొక రాశికి సంచరించినప్పుడు ఆ మొదటి 12 రోజులు ఒక్కొక్క నదికి పుష్కరాలు ఏర్పడతాయి. ఉదాహరణకి మేషరాశిలో బృహస్పతి సంచరించినప్పుడు గంగా నదికి పుష్కరాలు, వృషభంలో నర్మదా నదికి, మిథున రాశిలో ఈ సంవత్సరం మనకి సంచరించేటప్పుడు సరస్వతి నదికి, కర్కాటక రాశి వచ్చే సంవత్సరం మనకి యమునా నదికి, ఆ తర్వాత సంవత్సరం సింహంలో ఉన్నప్పుడు గోదావరి నదికి, ఆ తర్వాత సంవత్సరం కన్యలో ఉన్నప్పుడు మనకి Krishna నదికి, తర్వాత కావేరీ నదికి, తులారాశిలో ఉన్నప్పుడు కావేరీ నదికి, ఈ రకంగా ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క నదికి పుష్కరాలు ఏర్పడతాయి. 15 మే 2025 నుండి 26 మే 2025 వరకు ఉన్నటువంటి ఈ 12 రోజులు సరస్వతీ నదికి పుష్కరాలు ఏర్పడడం చేత ఎవరైతే త్రివేణి సంగమంలో ముఖ్యంగా ప్రయాగ క్షేత్రంలో ఈ పుష్కర స్నానాన్ని ఆచరిస్తారో వారికి సరస్వతి యొక్క కటాక్షం లభిస్తుంది. అసలు పుష్కరం అంటే పోషించేటువంటిది అని అర్థం. పుష్కర స్నానం అంటే మనకి ముఖ్యంగా పుషపుష్టు అనే ధాతు నుంచి ఏర్పడినటువంటి శబ్దం పుష్కరం. మనని పోషించేటువంటిది, మనం తెలిసి కానీ తెలియక కానీ చేసినటువంటి పాపాలని హరింపజేసేటువంటి శక్తి పుష్కరాలకి, పుష్కర స్నానానికి ఉన్నది.
తెలిసి కానీ తెలియక కానీ పాపాలు హరింపజేయడం అంటే ఆ యొక్క హరింపజేసేటువంటి శక్తి ఆ నదికి ఎలా వస్తుంది, ఆ నది నుంచి మనం ఎలా పొందాలో దానికి విధి విధానం ఉంది. ఎలా పడితే అలా వెళ్ళి నదిలో స్నానం ఆచరిస్తే అటువంటి పుణ్యం రాదు, పాపాలు నశించవు. ఏ వ్యక్తి అయితే తన జీవితాన్ని ఇంతవరకు ఏం జరిగిందనేటువంటివి తెలుసుకుని, తను ఎవరికైనా తెలిసి కానీ తెలియక కానీ చేసినటువంటి తప్పుల్ని తెలుసుకుని ఇంక జీవితంలో అలాంటివి చేయకూడదనేటువంటి నిర్ణయాన్ని తీసుకుంటాడో, తన యొక్క బాధల్ని పోగొట్టుకోవాలనేటువంటి సంకల్పాన్ని తీసుకుంటాడో, ఆ నిర్ణయం మీద నిలబడుతూ భక్తి శ్రద్ధలతో ఇలాంటి పుష్కరాలు జరిగేటువంటి సమయంలో ఆ నది వద్దకు వెళ్ళి సంకల్ప సహితంగా భక్తి శ్రద్ధలతో స్నానం ఆచరించినటువంటి వారికి ఆ దోషాలు తొలగుతాయి. అయితే ఆ రకంగా స్నానం ఆచరించేటువంటి వారికి మాత్రమే ఆ దోషాలు తొలగుతాయని, వెకిలి వేషాలతో లేదా హాస్యాస్పదంగా చేసేటువంటి స్నానాల వల్ల పుష్కర స్నాన ఫలితం లభించదని మాత్రం తెలియజేస్తున్నాను. మనకి పూర్వం పుష్కరాలకు సంబంధించినటువంటి పురాణ కథ ఈ రకంగా ఉంది. పూర్వం ఒక గొప్ప ఋషి ఈశ్వరుని కోసం ప్రార్థన చేసి తపస్సు చేసి తనకి ఉన్నటువంటి అష్టమూర్తుల్లో అష్టతత్వాల్లో జలతత్వానికి అధిపతి అవ్వాలని, సకల తీర్థాలు నాలోనే ఉండాలని వరం అడగ్గా ఈశ్వరుడు అతనికి వరం ఇచ్చి అతన్ని జలానికి అధిపతి చేసి పుష్కరుణ్ణి చేశాడు. కొంతకాలానికి బృహస్పతి, కొంతకాలానికి బ్రహ్మదేవుడు ఈ సృష్టిని కొనసాగించడం కోసం ఈశ్వరుని ప్రార్థించి పుష్కరుణ్ణి తనకు అప్పగించాలని కోరగా, సృష్టిని కొనసాగించడం కోసం పుష్కరుణ్ణి బ్రహ్మకి శివుడు ఇవ్వడం, ఆ పుష్కరుణ్ణి తన యొక్క కమండలంలో బ్రహ్మదేవుడు ఉంచడం జరిగినది. కొంతకాలానికి దేవగురు అయినటువంటి బృహస్పతి బ్రహ్మ కోసం ఘోర తపస్సు చేసి ఆయన్ని సంతృప్తి చెందగా, నీకు ఏమి వరం కావాలో కోరుకోమని అడగగా, నాకు గ్రహాలలో నవగ్రహాలు నాకు కూడా ఒక గ్రహానికి ఆధిపత్యం ఇవ్వాలి, అలాగే ఈ పుష్కరుడు నా ఆధీనంలో ఉండాలి, సకల తీర్థాలని నా ఆధీనంలో ఉండాలని కోరగా తదాస్తు అని వరం ఇచ్చినాం. అప్పుడు పుష్కరుడు, నేను ఉంటే ఈశ్వరుడి దగ్గర లేదా మీ దగ్గర ఉంటాను, బృహస్పతితో ఉండను అని కోరగా, సందిగ్ధంలో పడినటువంటి బ్రహ్మ ఇరువురికి మధ్య ఒక సంధి ఏర్పరిచాను.
దేవగురువు అయినటువంటి బృహస్పతి ఒక రాశి నుండి మరొక రాశికి ప్రవేశించినప్పుడు ఈ 12 రోజులు ఈ పుష్కరుడు ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క నదిలో ఆ 12 రోజులు ఉంటాడని, ఆ పుష్కరుడు ఉన్న సమయంలో సకల తీర్థాలు ఆ నదిలో అక్కడే ఉంటాయని, అక్కడ సకల దేవతలు కూడా ఆ నదిలో వచ్చి స్నానం ఆచరించి వెళ్తారని వరం ఇవ్వడం, దీనికి ఇరువురు అంగీకరించడం చేత అప్పటి నుంచి మనకి ఈ పుష్కరాలు జరగడం ప్రారంభమయ్యాయని పుష్కర వైశిష్ట్యం మనకి స్పష్టంగా తెలియజేస్తుంది. ఈ కథను ఆధారం చేసుకుని ప్రతి సంవత్సరం బృహస్పతి ఒక్కొక్క రాశి నుండి మరొక రాశి వెళ్ళినప్పుడు ఆ యొక్క నదికి పుష్కరాలు చేసుకోవడం మనకి శాస్త్రబద్ధంగా వచ్చింది. 2025వ సంవత్సరంలో మనకి బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశించడం చేత ఈ సంవత్సరం చిలకమర్తి పంచాంగరీత్యా మనం సరస్వతీ నది పుష్కర స్నానం ఆచరిస్తున్నాం. సరస్వతీ నది పుష్కర స్నానాలు సిద్ధపూర్ అని గుజరాత్లోను, అలాగే మనకి హర్యానాలో ఉన్నటువంటి కురుక్షేత్రంలోను, అలాగే ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి ప్రయాగ క్షేత్రంలో కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ప్రయాగలో త్రివేణి సంగమంలో చేసుకోవడం చాలా తెలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి వారికి అనుకూలమైనటువంటి ప్రదేశం చేత ఇక్కడ ఆచరించడం ఉత్తమం అని మాత్రం సూచిస్తున్నాను. ఈ పుష్కర స్నానం అసలు ఎలా ఆచరించాలి, దీని విధి విధానం ఏంటి అని మనం చూసినట్లయితే, పుష్కరాలు ఏవైతే ఏర్పడతాయో ఈ ఏర్పడినప్పుడు ఈ 12 రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు సంకల్ప సహితంగా అక్కడ పుష్కర స్నానాలు ఆచరించాలి. దానికి ఉన్నటువంటి విధి విధానం ఈ రకంగా చెప్పబడింది. పుష్కర స్నానం ఆచరించేటప్పుడు మనం ఎక్కడైతే ధర్మశాలలో, హోటల్లో లేదా ఏ ఇంటిలో అయితే ఉన్నామో అక్కడే ముందు మనం తలస్నానం వంటివి ఆచరించడం. నదికి వెళ్ళే ముందే తలస్నానం వంటివి ఆచరించి, మగవాళ్ళైతే పంచ పైన ఒక వస్త్రం వంటివి వేసుకోవడం, ఆడవారు వారికి సౌకర్యంగా ఉన్నటువంటి వస్త్రం ముఖ్యంగా చీర వంటివి కట్టుకోగలిగితే కట్టుకోవడం వంటివి చేసి, పెళ్ళైనటువంటి వారు భార్యాభర్త కలిపి చేయాలి స్నానం. ఈ రకంగా మీరు నది వద్దకు వెళ్ళి ముందు గంగే జమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని చెప్పుకొని, అలాగే ఆ యొక్క నదికి నమస్కారం చేసి ఏ నదికి పుష్కరాలు అవుతున్నాయో ఆ నదీ మాతని స్మరించుకుని 3 ములకలతో సంకల్ప సహితంగా స్నానం ఆచరించాలి. సంకల్పం చెప్పుకోకుండా చేసేటువంటి స్నానం స్నానం కాదు. ఈ రకంగా ఎవరైతే విధి విధానాలతో సంకల్ప సహితంగా గనక పుష్కర స్నానాన్ని ఆచరిస్తారు వారికి పుష్కర స్నాన పుణ్యఫలం లభిస్తుంది. ఈ పుష్కర స్నానం ఆచరించేటప్పుడు సబ్బులు షాంపులు వంటివి వాడకూడదు. నది కింద ఉన్నటువంటి మట్టితో స్నానం ఆచరించమన్నారు.
పసుపు కుంకుమ వంటివి వాడవచ్చు, కానీ నది కింద ఉన్నటువంటి మట్టిని రాసుకుని 3 మునకలతో ఆ నదీ స్నానం ఆచరించి గాయత్రి కానీ లేదా ఏదైనా మంత్రోపదేశం వంటివి జరిగినటువంటి వారు ఆ ఉపదేశాన్నితో అక్కడ వారు జపం వంటివి చేసుకోవడం, నదీ స్నానం అయిన తర్వాత నది ఒడ్డుకు వచ్చి మళ్ళీ మీ యొక్క వస్త్రాల్ని మార్చుకుని మీకు కావాల్సినటువంటి పూజ వంటివి అక్కడ ఆచరించుకోవడం, ఇది ఆ పుష్కర స్నానంలో ఉన్నటువంటి విధి విధానం. తడి బట్టలతో ఎటువంటి పూజలు వంటివి చేయకూడదు. నదిలో సంకల్ప సహితంగా స్నానం ఆచరించాలని మాత్రం పెద్దలు తెలియజేశారు. ఈ రకంగా ఎవరైతే ఆ పుష్కరాలు జరిగేటువంటి సమయంలో పుష్కర స్నానం ఆచరించి దేవతలకి, ఋషులకి లేదా గతించినటువంటి పితృదేవతలకి తర్పణాలు వంటివి వదులుతారు. అలాగే ఎవరైనా గతించినటువంటి వారు ఉంటే వారికి పిండ ప్రదానాలు వంటివి ఆచరిస్తారో వారికి విశేషమైనటువంటి పుణ్యఫలం లభిస్తుందని పుష్కరాల్లో ఆచరించవలసినటువంటి విషయాల్లో ఇవి ఉన్నాయని శాస్త్రాలు తెలియజేశాయి. పుష్కరాల్లో ఆచరించవలసినటువంటి ముఖ్య విషయాల్లో స్నానం, దానం, జపం, తపం, హోమం. పుష్కరాల్లో మొట్టమొదటిది పుణ్యనది స్నానం ఆచరించాలి. రెండోది పుష్కరాలలో స్నానం అయిన తర్వాత జపం వంటివి చేసుకోవడం, తపం వంటివి ఆచరించడం, యజ్ఞ యాగాదులు వంటివి చేయడం లేదా యజ్ఞ యాగాదులు వంటి వాటికి ఏదైనా సహాయం వంటివి చేయడం, అలాగే వేదం వంటివి పారాయణం చేయడం, పితృదేవతలు వంటి వారికి శ్రాద్ధ కర్మలు వంటివి చేయడం, తర్పణాలు వంటివి వదలడం, అలాగే దాన ధర్మాలు ఆచరించడం ఉత్తమం. పుష్కరాలలో ఎవరైతే షోడశ దానాలు, ముఖ్యంగా సువర్ణ దానం, వస్త్రదానం, అన్నదానం వంటివి ఆచరించినటువంటి వారికి విశేషమైనటువంటి పుణ్యఫలం లభిస్తుంది. పుష్కరాలలో చేసేటువంటి దానాలకి కోటి రెట్ల పుణ్యఫలం లభిస్తుందని శాస్త్రాలు తెలియజేశాయి. అలాగే ఈ పుష్కరాలు జరిగేటువంటి నదుల్లో ప్రత్యేకమైనటువంటి అష్టమి, పౌర్ణమి, చతుర్దశి, అమావాస్య వంటి తిథులలో కావచ్చు, ప్రత్యేకమైనటువంటి తిథులలో, ప్రత్యేకమైనటువంటి నక్షత్రాలలో గనక చేసేటువంటి తర్పణాలు, పిండ ప్రదానాలు, దానాలకి చాలా విశేషమైనటువంటి పుణ్యఫలం లభిస్తుందని కూడా శాస్త్రాలు తెలియజేసాయి. ఈ రకంగా ఎవరైతే పుష్కరాలలో విధి విధానాన్ని ఆచరిస్తారో వారికి శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక పుష్కరాలలో ఆచరించకూడని విషయాలు, సబ్బులు షాంపూలతో నదుని కలుషితం చేస్తూ పుష్కర స్నానం ఆచరించకూడదు.
పుష్కర స్నానం ఆచరించేటప్పుడు పక్క వారికి ఇబ్బంది కలగకుండా ప్రశాంతంగా స్నానం ఆచరించాలి. ఆటలు వంటివి ఆడడం, మల విసర్జన వంటివి చేయడం, నదుల్ని కలుషితం వంటివి చేయడం వంటివి చేయడం చేత పుణ్యం సంపాదించుకోవడం పక్కన పెడితే అది పాపము, పాతకము అవుతుంది. అలాగే పుష్కరాల్లో నదుల్లో స్నానం ఆచరించేటప్పుడు చేపలు వంటివి వాటికి ఆహారం వంటివి అందించడం, అలాగే ఆ నదుల వద్ద ఉండేటువంటి పక్షులకి పశుపక్షాదులకి ఆహారం వంటివి సమర్పించడం, గోవుల్ని పూజించడం, గోసేవ చేయడం, గోవులకి గ్రాసం వంటివి అందించడం చేత విశేషమైనటువంటి పుణ్యఫలం లభిస్తుంది. ఈ రకంగా పుష్కరాలలో ఎవరైతే ఆచరిస్తారో వారికి పుష్కరాలలో శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తూ, పుష్కరాలలో భగవద్గీత పారాయణం చేయడం, విష్ణు సహస్రనామం పారాయణం చేయడం, ఆదిత్య హృదయం, అరుణం, దక్షిణామూర్తి స్తోత్రాల వంటి పారాయణం చేయడం చేత విశేషమైనటువంటి పుణ్యఫలం లభిస్తుంది. అలాగే పుష్కరాల్లో వేదం, శాస్త్రం వంటి చదువుకున్నటువంటి వారికి సత్కారాలు వంటివి చేయడం, అన్నదానాలు వంటివి ఆచరించడం, అలాగే పుష్కరాలు జరిగేటువంటి సమయంలో వస్త్రదానం వంటివి చేయడం చేత చాలా విశేషమైనటువంటి ఫలితాలు ఉంటాయి. పుష్కరాలు జరిగేటువంటి సమయంలో పుస్తకదానం అంటే ముఖ్యంగా శాస్త్రాలు, వేదము, భగవద్గీత, పంచాంగం వంటి ఇటువంటి పుస్తకాలు ఏవైతే ఉన్నాయో ఇటువంటి పుస్తకాల్ని దానం చేయడం చేత చాలా విశేషమైనటువంటి పుణ్య ఫలితాలు లభిస్తాయి. ఈ రకంగా ఎవరైతే పుష్కరాలని ఆచరిస్తారో ఆ పుష్కర నదికి నమస్కరించి ఆ నదికి సంబంధించినటువంటి స్తోత్రాన్ని చదువుకుని ఆ నదికి సంబంధించినటువంటి గంగా, యమున, సరస్వతి లేదా సరస్వతి నదికి సంబంధించినటువంటి అష్టోత్తర శతనామాల వంటి స్మరించుకుని చదువుకుంటారో వారికి ఆ యొక్క నది యొక్క అనుగ్రహం చేత శుభ ఫలితాలు కలుగుతాయి. సరస్వతీ నది పుష్కరాలు ఆచరించేటప్పుడు సరస్వతీ పూజ వంటివి చేయడం చేత, అందులో బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశించడం చేత, సరస్వతి యొక్క అనుగ్రహాన్ని పొందడం చేత జ్ఞానం లభిస్తుందని కూడా తెలియజేస్తూ, ఈ రకంగా సరస్వతీ నది పుష్కరాలను ఆచరించినటువంటి వారికి శుభ ఫలితాలు కలిగి అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ.